Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తారు? లేచారా లేదా? చాయ్ తాగారా? టిఫిన్ ఇలా ప్రిపేర్ అవుతున్నట్టున్నారు. ఈరోజు కొంచెం లేట్ అవుతుంది. కొంచెం అంటే జస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్, అంతకుమించి ఏం కాదు, తొందరనే రిలీజ్ అవుతుంది. ఓకేనా? And thank you so much అండి, అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. ఆదరిస్తున్న వాళ్ళందరికీ, అభిమానిస్తున్న వాళ్ళందరికీ వేల వేల ధన్యవాదాలు. ఎవరైతే రాధాకృష్ణ టారో కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి పాయింట్స్ కూడా ఇవ్వండి. ఓకేనా? మీరు నా వీడియోస్ చూడాలన్నా, షార్ట్ వీడియోస్ రావాలన్నా, లైవ్ నోటిఫికేషన్ రావాలన్నా ఏం లేదా బజ్జారంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. సమయందా? గదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి. మనం పదే పదే చెప్తున్నామంటే పనిలేక కాదు, చెప్పాలి కాబట్టి మీరు కూడా ఒక్కొక్కసారి యాదికి లేక చూసుకుంటూ పోతారు వీడియోని. మరి అది చూసినప్పుడు మీకు మనసుకు నచ్చిందా, అది ఒక ఒక twenty percent thirty percent Usha చెప్పే దాంట్లో మాటలు నిజం ఉన్నాయా అని మీకు అనిపిస్తే మీరు ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో అయినా కానీ చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నా. ఓకేనా? అండ్ టారో క్లాసెస్ కింద ఎవరైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా అప్రోచ్ కావచ్చు ఆ నంబర్కి. ఓకేనా? అంత తక్కువలో అంత తక్కువ టైంలో ఎవరికి అంత టారో అనేది నేర్పించరు, నేను నేర్పిస్తాను మీకు. ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా కానీ పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకే? అండ్ మనీ అనేది తగ్గించినాం కాబట్టి ఫుల్ రీడింగ్ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం ఈరోజు కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి, థర్డ్ పార్టీ గురించి ఆలోచనలు ప్రజెంట్ ఎలా ఉన్నాయి. ఓకేనా? మీ పర్సన్కి మీ గురించి అండ్ థర్డ్ పార్టీ గురించి ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయో చూద్దామా? చూద్దామా? చూద్దాం చూద్దాం. ఓకే శివయ్య చెప్పండి, థర్డ్ పర్సన్ గురించి ఇలా గురించి ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయి? అయ్యా బాబోయ్, కార్డ్స్ ఏందబ్బా షఫల్ చేస్తుంటే అన్ని కింద పడుతున్నాయి. మనకు సంబంధం లేదు చారి గారు, ఎందుకు కింద పడ్డాయో ఏమో. అంటే ఏదో గొడవలు, మిస్టరీ ఏదో జరుగుతుంది, ఎక్కడో ఒక చోటనైతే జరుగుతుంది, అది మాత్రం సమాధైంది నాకు. ఓకేనా? అందుకే కార్డ్స్ ఇంతగానో షఫల్ చేస్తుంటే కింద పడిపోతూ ఉన్నాయి. Thank you so much అండి అందరికీ, నిజంగానే చెప్తున్నా, చాలా చాలా thank you. Usha అంతగానో ఎందుకు thanks చెప్పుడు అనుకుంటున్నారు కదా. ఓ super, very nice.
సూపర్. ఓకే, మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని చాలా దూరం పెట్టిన వాళ్ళు, మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళు. ఇగో ఇది జనరల్ రీడింగ్ అబ్బా. జనరల్ అనేది twenty or thirty percent connect అయితేనే మీదని అనుకోండి, అంతేగాని పూరా మీ రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేం. ఓకేనా? మళ్ళీ టు బి హానెస్ట్గా ప్రేమ ఎవరి సైడ్ అయితే ఉందో, నిజాయితీగా బంధం ఎవరిదైతే ఉందో ఇది వాళ్ళకి ఖచ్చితంగా రిజనేట్ అవుతుంది. మోసం చేసే వాళ్ళు, ఫిజికల్గానే కావాలి, ఫిజికల్ నీడ్స్ తీరాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాదు ఈ రీడింగ్ అనేది. ఓకేనా? అది బాగా యాదకుంచుకోండి. మీ గురించి అయితే మీ పర్సన్ హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ మీతో ఉంటే ఏదైనా సరే బిందాస్గా ఉండొచ్చు. కానీ మిమ్మల్ని అనవసరంగా ఏరి కోరి దూరం చేసుకున్నాము అని చాలా లిటరల్లీ బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే కట్టి పడేసినట్టు ఉంది. ఏ రకంగా చూసినా బయటికి వెళ్ళలేరు, ముందుకు రాలేరు అన్నట్టుగా వాళ్ళ చేతులారా వాళ్ళే చేసుకున్నారు. ఏదైనా మన చేతితో మనం చేసుకుంటేనే అవుతుంది. మన జీవితం మనం ఏ రకంగా చక్కదిద్దుకుంటే ఆ రకంగా మారుతుంది. నువ్వు మంచిగా చక్కదిద్దుకున్నావా నీ లైఫ్ బిందాస్గా వెళ్ళిపోతుంది. నువ్వు అడ్డదిడ్డంగా చక్కదిద్దుకున్నావా అయిపోయా, అడ్డదిడ్డంగానే పోతుంది అన్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఒంటరిగా చాలా బాధపడుతూ, చాలా ఎమోషనల్ అవుతూ, తన ఫీలింగ్స్ని కూడా మనసులోనే దాచుకుంటూ, ఏడుస్తూ, మీ గురించి ఆలోచిస్తూ, మీకు ఫోన్ చేయలేక, మెసేజ్ చేయలేక, మీ దగ్గరికి రాలేక, మిమ్మల్ని అన్న మాటలు, నానా మాటలు, నానా చిత్రహింసలు పెట్టుంటారు, నానా రకాలుగా బాధలు భరించి ఉంటారు. ఒకవేళ మీరు కూడా భరించి ఉంటారు. కొంతమంది పర్సన్ పర్సన్స్నే పర్సన్సే బాధ పెట్టడం కాదు, కొంతమంది పర్సన్స్ని కూడా బాధ పెట్టారు. ఆ రిగ్రెట్ ఫీలింగ్ అనేది మీలో ఉంది. ఇప్పటికైనా ఒక చాయిస్ ఇస్తే, ఈ ఒక్కసారి ఛాన్స్ ఇస్తే మళ్ళీ లైఫ్లో గుండెలో గుడి కడతా అంటారు. కానీ గుడి కాదు, వాళ్ళు మీకు పాడే కడతారు లాస్ట్కి, ఎవరైతే నమ్ముతారు. అర్థమైందా? ఒకసారి ఒక మనిషిని ఒకసారి చాయిస్ ఇవ్వచ్చు, రెండు సార్లు చాయిస్ ఇవ్వచ్చు, మూడు సార్లు, పదే పదే చాయిస్ ఇచ్చుకుంటా పోతే అయిపోయి దండేసి దండం పెడతారు లాస్ట్కి. సమయమైందా? ఉషా ఇట్లా మాట్లాడుతున్నావు అంటే మనం ఏంది ఊరికనే రారు మహానుభావులు అన్నట్టు నా నోట్లో నుంచి ఊరికనే రావు మాటలు ఏవి కూడా, ఏదైనా బరబ్బరు ఉంటాయి. సమయమైందా? కొంతమంది మాత్రం రీయూనియన్ అనేది జరుగుతుంది. అది టు బీ హానెస్ట్గా ఉన్న వాళ్ళు భార్యాభర్తలే కావచ్చు, వేరే రిలేషన్ అయినా సరే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అయితే లీడ్ చేస్తారు. చాలా బాగా కోరుకుంటున్నారు. అండ్ రెండు విషయాల్లో జగులవుతున్నారు. మనీ పరంగా, కెరియర్ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందులకు వాళ్ళకు దారి దొరకట్లేదు అంటే వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్. అండ్ మీతో అయితే గట్టిగా రీయూనియన్ అయితే కోరుకుంటున్నారండి. రీయూనియన్ అయితే అవుతారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because మీ ప్రేమ, మీరు చాలా అంటే చాలా ఇష్టం. మీ గురించి వేరే వాళ్ళ దగ్గర చెప్పడం, బాధపడడం, మీరు చేసిన సహాయమే కానీ, మీ మంచితనమే కానీ, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి గుర్తు చేసుకుంటున్నారు, బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళతో గొడవలు పడుతున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చీప్గా తీసేయడం, మిమ్మల్ని చీప్గా మాటలు అనడం, ఈ రకమైన మాటలు వాళ్ళు బేర్ చేయలేకపోతున్నారు, సహించలేకపోతున్నారు మీ పర్సన్స్. ఈ రకంగానైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ పర్సన్ మీ గురించి ఈ రకంగానైతే ఆలోచిస్తున్నారు. దేన్నైనా కానీ తట్టుకునే శక్తి మీకుంది, దేన్నైనా భరిస్తారు. ఏది అయినా సహాయం చేసే గుణమే తప్ప ఒకరిని మోసం చేయాలనే ఆలోచన మీకు ఉండదు. ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటారు. ఒక కోపం వచ్చి తిడతారేమో కానీ మళ్ళీ దగ్గరికి తీసుకుంటారు అనే నమ్మకం మీ మీ మీద ఉంది మీ పర్సన్కి. మీ మీద పాజిటివ్ ఫీలింగే తప్ప not a negative feeling అయితే లేదు. ఎందుకంటే మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళ మనస్ఫూర్తిగానైతే లేదు. లిటరల్లీ ఇప్పుడు మీకు దూరంగా ఉన్నా, మీతో కాంటాక్ట్ సిచ్యువేషన్లో లేకున్నా వాళ్ళ ఆలోచనలు మాత్రం ఈ రకంగానే ఉన్నాయి. థర్డ్ పార్టీ గురించి చూసిరా, థర్డ్ పార్టీ అనగానే త్రీ ఆఫ్ పెంటికల్ వచ్చింది. థర్డ్ పార్టీ వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ చాలానే జరుగుతున్నాయి. కార్డు తీయంగానే వచ్చింది థర్డ్ పార్టీ వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఫస్ట్ మీ ముందరనే షఫల్ చేశాను నేను కార్డ్స్ అయితే, ఓకేనా. టారో అంటే అంత ఈజీగా నమ్మొద్దు అనుకుంటారు. టారో అనేది నమ్మిన వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది, నమ్మని వాళ్ళకి జీరో పర్సెంట్ మొత్తానికి నిజంగా, ఓకేనా. ఇది మాత్రం డ్యామ్ షూర్గా చెప్తున్నా. త్రీ ఆఫ్ పెంటికల్స్, అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా ఫేస్ చేస్తున్నారు, చాలా గొడవలు పడుతున్నారు, చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. చూడండి, మీ సైడ్ ఏమో పాజిటివ్ కార్డ్స్ వచ్చినప్పుడు, థర్డ్ పార్టీ వాళ్ళ ఆలోచనల గురించి వచ్చినప్పుడు నెగిటివ్ కార్డ్స్ ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే వాళ్ళు పెడుతున్న ఇబ్బంది అంత ఇంత కాదు. కొంతమంది అయితే ఒకవేళ మీరు హస్బెండ్ కాదని వైఫ్ని కాదని థర్డ్ పార్టీ వెనకాల వెళ్ళినా వాళ్ళు అనే మాటలు మిమ్మల్ని, మీ కు చుట్టాలని, మీ ఖాందాన్ని, మీ కుటుంబాన్ని అందరినీ ఎవ్రీథింగ్ ఏరి పడేస్తున్నారు. నువ్వెంత నీ బతికెంత అన్నట్టుగా మాట్లాడుతున్నారు థర్డ్ పార్టీ వాళ్ళు. వాళ్ళు చేసే, మీరు ప్రేమ పెంచుకున్నారేమో, అంటే కొంత మీ పర్సన్స్ ప్రేమ పెంచుకున్నారేమో, కానీ వాళ్ళకి చుక్కలు ఏంటి ఏంటి అనేది కనిపిస్తున్నాయి. ఎందుకురా భగవంతుడా అనుకుంటున్నారు. The moon card చాలా నెగిటివ్ కార్డ్. ఎంత బాధపడుతున్నారంటే చావాలనే ఆలోచనే వస్తుంది చాలా మందికి. అసలు బతుకుండి భూమి మీద సాధిస్తుంది ఏముంది, నేను ఎందుకు బతకాలి అనే వే ఆఫ్ థింకింగ్లో ఉన్నారు మీ పర్సన్స్. చాలా అంటే చాలా డిప్రెషన్లో, చాలా బాధాకరంగా, చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు మీ పర్సన్స్. అర్థమైందా? అండ్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, థర్డ్ పార్టీ లైఫ్లో నుంచి రిమూవ్ అవ్వాలి.
ఎందుకంటే వాళ్ళ అడిక్షన్కి దగ్గరయ్యారు. వాళ్ళు చెప్పిన మాటలక లేకపోతే చేసిన ప్రవర్తనక ఏదో ఒక రకంగా థర్డ్ పార్టీ వాళ్ళకి దగ్గర అయ్యారు. బట్ థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర ఉండడం కరెక్ట్ కాదు. థర్డ్ పార్టీ వాళ్ళు కరెక్ట్ పర్సన్స్ కాదు. అది మీ పర్సన్కి బాగా యాదుకుంది, దిమాగ్లో ఉంది. అందుకే వాళ్ళని దూరం చేసుకోవాలి శాశ్వతంగా అనుకుంటున్నారు. ఈగోయిస్ట్ పర్సన్సే మీ పర్సన్స్. ఎంత ఈగోయిస్ట్ పర్సన్స్ అంటే థర్డ్ పార్టీ వాళ్ళకి అంతకంటే బలుపు, అంతకంటే ఓవర్ ఓవర్ ఓవర్నెస్ అంటే over acting, over thinking, over words, abusive abusive language అంటే చాలా నీచమైన మాటలు. ఓకేనా? అలాంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నారు. ఇవన్నీ భరించలేకపోతున్నారు. మిమ్మల్ని అన్నప్పుడు తెలియని బాధ వాళ్ళని అన్నప్పుడు తెలుస్తుంది బాధ. చాలా హార్ట్ బ్రేక్ అయింది. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మాట్లాడే మాటల వల్ల వాళ్ళ గుండె కోతకు గురి అవుతుంది. ప్రేమ అనే దాని మీద నమ్మకం కూడా పోయింది. రియాలిటీగా ప్రేమించిన మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీ వెనకాల పోయినప్పుడు ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ వాళ్ళు కూడా మళ్ళీ లవ్ ఆఫర్ ఇస్తున్నా మనకు సంబంధం లేదు, నాకు అవసరమే లేదు అనుకోని సింగిల్గా సైలెంట్గా ఉంటున్నారు వాళ్ళు. అంటే బతికేస్తున్నారు. బతుకుతున్నామా? బతుకుతున్నాం అంతే. అంతేగాని టు బి హానెస్ట్గా మాత్రం థర్డ్ పార్టీ వాళ్ళతో లేరు. రీయూనియన్ మీతో కావాలనుకుంటున్నారు కానీ థర్డ్ పార్టీ వాళ్ళతో కాదు. థర్డ్ పార్టీ వాళ్ళతో ఏ రీయూనియన్ అయితే అయ్యిండ్రో అది దూరం కావాలి, దూరం చేసుకోవాలి. మీ పర్సన్స్ మిమ్మల్ని నమ్మినందుకు, మీరు మీ పర్సన్ని నమ్మినందుకు మీకు న్యాయం చేయాలి. థర్డ్ పార్టీ వాళ్ళకి న్యాయం చేశానని అనుకుంటున్నారు, వీళ్ళు అన్యాయం అయిపోయారు మీ పర్సన్స్. మరి అంతే కదా, ఎప్పుడైనా చెడే ధర్మము, చెడు న్యాయం అనుకుంటే న్యాయమే ఎప్పటికీ గెలుస్తుంది, చెడు ఇప్పటి మందం గెలుస్తుంది. ఎప్పుడైతే ఇగో ముందు మురిసినమ్మ పండగ కదంట, అర్థమైందా? ముందు మురిసినా, ముందు ఛాలెంజ్లు చేసినా, ముందు ఓవర్ యాక్షన్ మాటలు మాట్లాడినా వాళ్ళు ఎప్పటికీ నెగ్గలేరు. ఎప్పటికైనా కిందికి జారాల్సిన వాళ్ళే తప్ప వాళ్ళు ఎప్పటికీ పైకి రారు. ఎప్పుడైనా పైకి వస్తున్నారు అంటే ఫస్ట్ మనల్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటాం, మన నోరు అదుపులో పెట్టుకుంటాం. మనం మొగుడు కావాలన్నా, భార్య కావాలన్నా, లవరే కావాలన్నా కొంచెం నోరు తగ్గించుకుంటాం. వాళ్ళకి మనసులో చొచ్చుకునే మాటలు మాట్లాడతాం కానీ మనసును నొప్పించే మాటలు మాట్లాడం మనం. అర్థమైందా? అందుకని వాళ్ళని ఏదైనా చెయ్యాలి అనుకుంటే నేను చేసి చూపిస్తా, నా కాళ్ళ దగ్గరికి రప్పించుకుంటా, నువ్వెంత నీ బతికెంత.
నేను వాళ్ళని తీసుకొస్తా, వీళ్ళని తీసుకొస్తా, ఇది కాదు బంధానికి కావాల్సింది. వాళ్ళు వీళ్ళు వచ్చి సంసారాలు చేయరు, వాళ్ళు వీళ్ళు వచ్చి బంధాలని కలపరు. ప్రేమతో గెలుచుకోవాలి మనసుని. లేదంటే నీకు ఓపిక ఉంటే సహనంతో ఓ ఓపిక పట్టి చూడు, అంతేగాని పట్టుదలతో ఇంకేదో చేయకండి. ఓకే, ఒంటరిగా అయినా సరే సింగిల్గా అయినా సరే మీరు లైఫ్ లీడ్ చేయగలరు. ఓకేనా? ఈ థర్డ్ పార్టీ వల్ల మీరు ఎంతో నరకం అనుభవిస్తున్నా, మీరు ఎంతో బాధపడుతున్నా, మిమ్మల్ని మీరు బతికించుకునే కెపాసిటీ, ధైర్యం మీకుంది. మీ లైఫ్ హ్యాపీగా మారుతుంది. ఈ థర్డ్ పార్టీ వాళ్ళతో హ్యాపీగా ఉంటుందని రీయూనియన్ అయ్యారు. అయిన తర్వాత ఇప్పుడు నోరు మూసుకొని భరించి నోరు మూసుకొని ఏడుస్తున్నారు. ఎందుకు లవ్ ఆఫర్ చేశామా, ఈ ఏ అయితే ఆఫర్స్ కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళారో ఇప్పుడు అవన్నీ దూరం చేసుకుంటున్నారు. Because you are the soul connection. Third party soul connection అనుకున్నారు, కానీ ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో ఇరుక్కున్నామని చెప్పేసి బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళకి మీ పర్సన్కి పడట్లేదు, గొడవలు చాలా అవుతున్నాయి, ఇబ్బందులు పడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఓకేనా? ఈ రకంగా మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి మీ గురించి ఆలోచనలు ఈ రకంగా ఉన్నాయి. అర్థమైందా? జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. మళ్ళీ తర్వాత ఇది మాదే అనుకుంటా అంటే మనం ఏం చేయాలి? నిన్న ఎవరో పెట్టారా బాగా కామెంట్లో, అచ్చం స్టోరీ లాగా ఉంది అని అంటే, స్టోరీ లాగా చెప్పకపోతే ఏ రకంగా చెప్తే నీ బుర్రకు అర్థమవుతుందవ్వా? నీ పేరేందో ఉంది, నేను నీ పేరు కూడా చక్కగా చదవలేను. ఎందుకంటే నాకు కామెంట్ల కామెంట్లు చదువుతాను, ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ పేర్లు కూడా నేను యాదకుంచుకోను, నాకు అవసరం లేదు వాళ్ళ గురించి. సమజైందా? స్టోరీ లాగా ఉంది అన్నప్పుడు అంటే నువ్వు ఆ స్టోరీని విన్నావు అంటే ఎంతో కొంత నీకు కనెక్ట్ అయితేనే ఎవరైనా వింటారు. ఇప్పుడు మనము వినంది దాని స్టోరీ అని ఎట్లా చేస్తాను చెప్పండి? ఇప్పుడు నేను ఇలా చెప్పకపోతే ఇంకే రకంగా టారో అనేది ఇంకే రకంగా చెప్తాం. ఇప్పుడు నేను కార్డ్స్ చూపిస్తూ నేను ఇది ఇది అని చెప్పట్లేదు, అంటే కార్డ్స్ మీనింగ్ ఇది ఈ మీనింగు, ఇది ఈ మీనింగ్ అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే చెప్పను, చెప్తే ఏంటంటే ప్రాబ్లం అవుతుంది. ఓకేనా? చాలామంది నేర్చుకోకుండా నేర్చుకున్న విధంగా మాట్లాడుతున్నారు. సో అందుకని చెప్పి నేను దూరంగా ఉంటున్నాను అందరికీ. అర్థమైందా? ఆ రకంగా ఉంటుంది. మన డివైన్ కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. Hara Hara Mahadev. Ask for help from others అంటే ఎవరిదైనా సహాయం తీసుకోండి, ఎవరికైనా సహాయం చేయండి. మీ లైఫ్లో అనేది బిగ్ హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయి. కొంతమందికి అయితే not the right time, ఇది కరెక్ట్ టైం కాదు. ఓకేనా? Don't stop. మీరు చేయాల్సిన పని ఏంటి మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? It's up to you. నీది అనుకున్నది ఎప్పటికైనా నీ దగ్గరికి వస్తుంది. నువ్వు చేయాల్సిందల్లా కొంచెం ఓపికతో ఉండు. రికవరీ నీ లైఫ్లో ఏదైతే పోగొట్టుకున్నానన్నావో అది నీ లైఫ్కి రికవరీ కాబోతుంది. కొంచెం ఓపికతో ఎదురు చూడండి. సమజైందా? అటు ఉంటుంది కదా. అండ్ ఏమంటారు, మీ ఏంజల్ నంబర్స్ ఏంటో కొంచెం కోరుకోండి అమ్మా. ఓకేనా? ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి. మీ ఏంజల్స్ నంబర్స్ పడ్డాయో లేదో చూసి కోరుకోండి. ఓకేనా? One two three.
త్రీ, నా కామెంట్లో పెట్టండి. Five three one one five four four five. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో అది పడుతుంది, కామెంట్లో పెట్టండి. త్రిబుల్ వన్ అని క్లైమ్ చేసుకోవడం మర్చిపోదు. త్రిబుల్ వన్, ఓకేనా? బాగా యాదకుంచుకోండి నేను చెప్పేది ఏదైనా సరే. టారో క్లాసెస్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. తొందరలోనే మీకు టారో అనేది అది తొందరగానే వచ్చేస్తుంది, ఓకేనా? నేను చెప్పే రీడింగ్ అలా ఉంటుంది కాబట్టి తొందరనే మీకు టారో అనేది వస్తుంది కంపల్సరీ. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఏమంటారు, పర్సనల్ రీడింగ్స్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఫుల్ రీడింగ్ తీసుకోవడం వల్ల మీది మీది ఏంటని అర్థమవుతుంది. పైసలు తగ్గించినాం కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు, ఓకేనా? సరే, బొమ్మన బొరుస చెప్పండి. బొమ్మ పడిందా బొరుసు పడిందా? వన్ టూ త్రీ, బొరుసు పడింది. ఓకే. అండ్ ఎటు పోయినావు అబ్బా, ఏటో పోయింది. సరే, ఈ బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. రైట్ are left, ఏ హ్యాండ్లో ఉంది? రైట్ are left, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. వన్ టూ త్రీ, రైట్లో ఉంది, ఓకేనా? అట్లుంటుంది అన్నట్టు కదా. Thank you so much అండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఈ వీడియోని ఒక ఐదు మందికి షేర్ చేయండి. చూసిన తర్వాత లైక్ ఇవ్వండి ఫస్ట్, లాస్ట్లో కామెంట్ ఇవ్వండి. మీ పేరు, ఊరు, డిస్ట్రిక్ట్ కూడా పెట్టండి, ఓకేనా? అండ్ హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి పాయింట్స్ కూడా ఇవ్వండి, ఓకే. మీ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మనీ తగ్గించడం జరిగింది. టారో క్లాసెస్ కూడా నేర్పిస్తున్నాను కాబట్టి అప్రోచ్ అవ్వచ్చు. అతి తక్కువలోనే తొందరలోనే మీకు టారో క్లాసెస్ అని వస్తాయి, ఓకేనా? ఇంకోటి ఏంటంటే టారో క్లాసెస్ నేర్చుకోకుండా జస్ట్ వీడియోస్ చూసే నేర్చుకుంటున్నా అనుకున్న వాళ్ళకి నెగిటివ్ తర్వాత తగులుతుంది. వాళ్ళు ఎందుకు పెట్టుకున్నామా తెలియకుండా అని చాలా బాధపడతారు తర్వాత, ఓకేనా? అండ్ హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటుంటుంది. Have a nice day, keep smile. ఎప్పుడు మీరు హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఉషా మళ్ళీ లైవ్ ఎప్పుడు ఉంది అని అంటే ఆఫ్టర్నూన్ టైంలో, ఏ టైంలో ఉంటుందో నాకు తెలీదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్స్ అనేది వస్తాయి, అర్థమైందా? ఫ్రీ రీడింగ్ ఏమి ఉండదండి, జస్ట్ పెయిడ్ రీడింగే, ఓకేనా? లైవ్లో అయినా సరే, ఫుల్ రీడింగ్ అయినా సరే కొంచెం తగ్గించవచ్చు, కానీ పూర్తిగానే తగ్గించడం అనేది జరగదు, ఓకేనా? Thank you so much అండి. ఉంటాను. హర హర మహాదేవ్. Keep smile. Love you to all. Bye. మళ్ళీ మనం ఈవినింగ్ కంటెంట్లో కలుసుకుందాం అండ్ ఆఫ్టర్నూన్ లైవ్లో కలుసుకుందాం. అండ్ షార్ట్ వీడియోస్ కూడా వస్తాయి. మీ లైక్స్, కామెంట్స్ ఇవ్వడం మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్. Thank you. ఉంటాను. Love you to all. Thank you.